Tollywood senior hero megastar Chiranjeevi గారు వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారి అంజీ సినిమా తర్వాత మరోసారి సోషల్ ఫ్యాంటసీ సినిమాతో వస్తుండడంతో ఈ విశ్వంభర మూవీపై భారీ అంచనాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సినిమాకి ఓ పక్కన షూటింగ్ జరుగుతూనే మరోపక్క మ్యూజిక్ వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయట. తాజాగా నిన్న ఉదయం కీరవాణి దగ్గరకు మెగాస్టార్ చిరంజీవి గారు, హీరోయిన్ త్రిష వెళ్ళి ఇప్పటి వరకు కంపోజ్ చేసిన మ్యూజిక్ విన్నారట. ఓ పక్క మెగాస్టార్, మరోపక్క ఆస్కార్ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణితో త్రిష ఫోటో దిగి తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. త్రిష ఫోటోని షేర్ చేస్తూ ఒక గొప్ప భక్తిమయమైన ఉదయం అని పోస్ట్ చేసింది. దీంతో త్రిష షేర్ చేసిన ఫోటోలు వైరల్గా మారాయి. ఇక విశ్వంభర సినిమా వచ్చే సంక్రాంతికి జనవరి పదిన రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ మూవీలో టాలీవుడ్లోని ప్రముఖులు నటిస్తున్నారట. అయితే ఓ చిన్న క్యామియో రోల్ కోసం Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు అకిరా నందన్ ఇందులో మెగా ఎంట్రీ ఇవ్వనున్నారట. పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారి పక్కన అకిరా ఎంట్రీ ఎలా ఉంటుందని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన తర్వాత తన కెరీర్లోనే నూట యాభై ఏడో సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకు నిర్మాతగా మెగాస్టార్ చిరంజీవి గారి పెద్ద కూతురు సుష్మిత వహించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే డైరెక్టర్ వెతికే పనిలో ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి గారు.